రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కులగణన తప్పుల తడక, అసలు బీసీల జనాభా ఎట్లా తక్కువైంది, మేము శుద్ధపూస లెక్క మంచిగా చేసినామని నరికిన కల్వకుంట్ల ఫ్యామిలీ. సో వాళ్ళ కోరిక మేరకు, చాలా మెజారిటీ జనాల కోరిక మేరకు, బీసీ సంఘాల కోరిక మేరకు రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ రీసర్వే చేపట్టింది. మరి ఈ రీసర్వేలన్నా పాల్గొన్నారా అంటే మళ్ళీ పాల్గొనలే. మళ్ళీ బీసీల లెక్క కరెక్ట్గా రావాలంటే ఎడికలు వస్తుంది. మీరు తెలంగాణ రాష్ట్ర జనాభాలనే జనాభా లెక్కలనే లేరు, మీరు ఇంకా ప్రజాప్రతినిధులు ఎట్లయితారు? పోవాలి, తెలంగాణ రాష్ట్రాన్ని విడిచిపెట్టి పోవాలి. మీరు తప్పులున్నాయి ఒప్పులున్నాయి అనేది వేరే అంశం, అది ఆ చర్చ వేరే. కనీసం నువ్వు you have to participate కదా. ఎమ్మెల్సీ ఎన్నికల ఓటు కూడా వేయని వ్యక్తులు ఉన్నారు ఇలా, గ్రాడ్యుయేట్లు అంట, మరి మళ్ళీ గ్రాడ్యుయేషన్ చేసారు, మరి కులగణలో పార్టిసిపేట్ చేయరు, ఎమ్మెల్సీ ఓటు వేయరు. మీకు కేవలం పవర్ కావాలి, జస్ట్ మినిస్ట్రీలు కావాలి, పదవులు కావాలి తప్పితే మీకు ప్రజాస్వామ్యం అక్కర్లేదు. ఓటు హక్కు వినియోగించుకోరు, ప్రభుత్వ కార్యక్రమాలలో పాలు పంచుకోరు. ఎందుకు ఇక మళ్ళీ దూరం. కులగణన రీసర్వేలో పాల్గొనని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వివరాలు అందించిన ఆ పదకొండు వేల తొమ్మిది వందల ఆరు కుటుంబాలు మాత్రమే పాల్గొన్నాయట. యా మరి అది ఏం కథ కార్ఖానా, గత తక్కువ మంది పాల్గొన్న తర్వాత రీసర్వే చేసేం లాభం? మళ్ళీ దొరేగో బీసీ గణన సర్వేకు మాజీ సీఎం కేసీఆర్ ఆయన కుటుంబం సహకరించలేదు. రెండోసారి సర్వేలో పాల్గొనే అవకాశం ఇచ్చినా కేసీఆర్, ఆయన కుమారుడు మాజీ మంత్రి కేటీఆర్, మరో మాజీ మంత్రి టి హరీష్ రావులు సర్వేలో పాల్గొనలేదు. సర్వేలో తప్పులు జరిగాయని సర్వే చేయాలని బీఆర్ఎస్ పార్టీతో పాటు అందరూ డిమాండ్ చేశారు. అనేక మంది సర్వేలో పాల్గొనలేదని వారందరికీ అవకాశం కల్పించాలని కోరారు. కోరితివి, పాల్గొనకపోతివి. ఈ నేపథ్యంలో వారందరి విజ్ఞప్తి మరింత సమగ్రంగా వివరాల సేకరణ, రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ సర్వేలో పాల్గొనాలనే ఉద్దేశంతో బీసీ గణన లెక్కలను తేల్చడానికి ప్రభుత్వం మరోసారి అవకాశం కల్పించింది. మొదటి దఫాలో సర్వేలో పాల్గొన్న వారు తాజాగా చేసే సర్వేలో పాల్గొనాలని పిలుపునిచ్చింది. అందుకు అవసరమైన ఏర్పాట్లు చేసింది. మొదటి విడత సర్వేలో మూడు పాయింట్ ఐదు ఆరు లక్షల మంది కుటుంబాలు సర్వేలో పాల్గొనలేదని గుర్తించారు. వీరు సర్వేలో పాల్గొనడానికి టోల్ ఫ్రీ నంబర్, ఆన్లైన్ వెసులుబాటును కూడా కల్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై వరకు రీసర్వే నిర్వహించారు. అందులో పదకొండు వేల తొమ్మిది వందల ఆరు కుటుంబాలు మాత్రమే సర్వేలో పాల్గొన్నాయని అధికారులు తెలిపారు. మరో మూడు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల పదిహేడు కుటుంబాలు సర్వేలో పాల్గొనలేదు. తాజాగా లభించిన కుటుంబాలను వివరాల కంప్యూటరీకరిస్తే పూర్తి చేస్తే ప్రభుత్వానికి నివేదిక అందించున్నారు. సర్వేలో పాల్గొన్న వారి వివరాలతో మరొకసారి కులాల వారీగా తుది సామాజిక వర్గాల లెక్కలు కూడా ప్రకటిస్తారు. ఇక బీసీ గణన, ఎస్సీ వర్గీకరణ తుది నివేదికలను ఆమోదించడానికి ఈ నెల ఆరున కేబినెట్ భేటీ అయితే జరగబోతోంది. ఈ కులగణనకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే సమావేశంలో సామాజిక వర్గాల వారీగా లెక్కలను ఆమోదిస్తారు. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మరోసారి నివేదికను స్టడీ చేసిన రిపోర్టులు ఇవ్వాల్సి ఉంది ప్రభుత్వం సూచించింది. ఈ నివేదికకు ప్రభుత్వం తుది ఆమోదం తెలిపి వర్గీకరణపై స్పష్టత ఇవ్వనుంది, చట్టబద్ధత కల్పించనుంది. కేబినెట్ ఆమోదం తర్వాత వీటికి చట్టబద్ధత కల్పించాలని సర్కార్ నిర్ణయించింది. ఇందుకు అనుగుణంగా అవసరమైన రెండు బిల్లులను తయారు చేయించనున్నారు. ఈ రెండు చట్టాలను అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదిస్తారు. అనంతరం కేంద్రానికి పంపిస్తారు. ఈ నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాలను ఈ నెల ఆరున లేదా ఏడున ప్రత్యేకంగా నిర్వహించే అవకాశం అయితే ఉంది. అసెంబ్లీ ఆమోదం అనంతరం కేంద్రానికి పంపిస్తారు. కేంద్రంపై ఒత్తిడి తీసుకున్నారు. మొత్తానికి అయితే ఈ ముగ్గురు మోతెవార్లు అయితే రీసర్వేలో పాల్గొనలేదు. రీసర్వే ఏమన్నారు కానీ దాంట్లో పార్టిసిపేట్ చేయలేదు.